అమ్మవారి యొక్క కడగంటి చూపు అని చెప్తూ ఉన్నారు. అటువంటి కడగంటి చూపు కనుక సాధకుడి మీద పడినట్లయితే వా సాధకుడి యొక్క స్థితి ఎలా ఉంటుంది, వాడి యొక్క ఉన్నతమైనటువంటి అనుభూతి ఎలా ప్రపంచానికి దగ్గరవుతూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే, నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతిత మనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుచకలస విస్రస్త సిచయాః హఠాత్కృత్యత్కాంచో విగళిత దుకూలా యువతయః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో శంకరాచార్య వారు ఏం చెప్తున్నారంటే, అమ్మ నీ యొక్క కడగంటి చూపు ఏదైతే ఉందో ఆ కడగంటి చూపుకి పాత్రుడైనటువంటి వాడు వాడే మహోత్కృష్టమైనటువంటి సాధనా మార్గంలో ఉన్నటువంటి వాడుగా చెప్పబడుతూ ఉంటాడు జగత్తులో. అటువంటి సాధనా మార్గంలో ఉన్నటువంటి వాడు ఏ వయసు వాడైనా సరే, వాడు నాలుగు వేళ్ల పిల్లవాడైనా సరే, నలభై ఏళ్ల యువకుడైనా, లేదు గృహస్థైనా సరే, లేదు అరవై ఏళ్ళు వచ్చినటువంటి వానప్రస్థాశ్రమ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వాడైనా సరే, లేదు ఎనభై ఏళ్ళు ఉన్నటువంటి సన్యాసాశ్రమ దీక్షాపరుడైనా సరే, వీళ్ళలో ఎటువంటి వాడిపైన నీ అనుగ్రహం, నీ కడగంటి చూపు అనేటువంటి అనుగ్రహం పడినా వాడి యొక్క స్థితి ఎలా మారిపోతుందంటే జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాడికి వశమైపోతూ ఉంటారట. ఇంకా వాడి వయసుతో సంబంధం లేదు అన్నారు. వశమవడము అంటే వెంటనే ఇక్కడ మనకి ప్రాపంచికమైనటువంటి ఆలోచనలు వచ్చేసి కామపూరితమైనటువంటి ఆలోచనలు బాగా మనసులోకి వచ్చేస్తుంటాయి. వశమవడము అంటే ఇంకా మనిషి వెనకాల తిరగడం, ఆ మనిషితో శరీర సంబంధమైనటువంటి విషయాలు పెట్టుకోవడం కాదు వశమవడం అంటే. ఆ మనిషి ఏమి చెప్పినా, ఇప్పుడు అమ్మ యొక్క కడగంటి చూపుకు పాత్రుడైనటువంటి వాడు ఏం విషయం చెప్తాడు? అమ్మ గురించి చెప్తాడు. అమ్మవారిని చూడడమే కష్టం, అసలు అమ్మవారి నామం చదవడమే కష్టం, అమ్మవారికి నమస్కరించగలగడం ఎన్నో జన్మల పూర్వ పుణ్య ఫలం. ఇన్ని తెలుసుకున్న తర్వాత అమ్మ చూపు మన మీద పడింది. పడిన తర్వాత ఇప్పుడు వాడికి ఏం కనబడుతుంది? జగత్తంతా అమ్మలానే కనబడుతూ ఉంటుంది. అమ్మలా కనబడుతున్నటువంటి జగత్తుకి వాడు ఎలా కనపడతాడు? వీడు అమ్మలానే కనబడుతూ ఉంటాడు. అమ్మ దగ్గరికి పిల్లలు ఎంత వశమైన వాళ్ళగా దగ్గరకు వచ్చి అమ్మని కట్టుకుని అమ్మని పట్టుకుని ఇంకా వదలకుండా ఉంటారో, అమ్మ తప్ప అన్యమైన ప్రపంచం అంతా వాళ్ళకు వద్దనిపిస్తూ ఉంటుందో, అట్లా ఈ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మ యొక్క కడగంటి చూపుని నిజంగా పొందగలిగినటువంటి వాడి యొక్క స్వరూపము దర్శనము కూడా అటువంటి స్థాయిలోనే ఉంటుందట. అమ్మని వదలడానికి పిల్లవాడు ఎంత అయిష్టతని చూపుతూ ఉంటాడో, ఇక్కడ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడిని దూరం చేసుకోవడానికి, వాడి మాటలు వినకుండా అన్యమైనటువంటి మార్గాల వైపు ప్రయాణం చేయడానికి కూడా జీ సాధకులందరికీ కూడా అంతే బాధిస్తూ ఉంటుందట. వాడి రూపానికో వాడి మాటకో వాడు చెప్పేటువంటి విధానానికో లొంగిపోతూ ఉంటారట. లొంగిపోయి తెలిసి కానీ తెలియక కానీ వాళ్ళకి మనసులో ఇష్టం ఉన్నా లేకపోయినా వీడు చెప్పాడు కనుక వాళ్ళు చేసేస్తూ ఉంటారట. కనుక వాళ్ళు కూడా తెలియకుండా ఏమవుతారు, అమ్మవారి మార్గంలోకి వచ్చేస్తూ ఉంటారట. కనుక అమ్మ నీ యొక్క గొప్పతనం ఎలాంటిది అంటే అత్యుత్తమమైనటువంటి నీ యొక్క సాధకుల్ని నీ దగ్గరగా తీసుకుని వాళ్ళని మళ్ళీ లోకంలోకి ప్రసరింపజేయడం ద్వారా ఇంకో మరికొంతమంది యొక్క మార్గము నీ వైపుకి మరలడానికి కావాల్సినటువంటి యోజన అంతా కూడా నువ్వు చేస్తూ ఉంటావు. అంత గొప్పది నీ యొక్క ప్రణాళిక.
అంత గొప్పది నీ యొక్క అనుభూతి, అంత గొప్పది నీ యొక్క రచన అని శంకరాచార్య వారు చెప్తూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే ఏం జరుగుతుంది అంటే వశ్యశక్తి అంటే పాజిటివ్నెస్. ఎవరి పట్ల కూడా మనం ఏది మాట్లాడినా ఎటు వాళ్ళకి నెగిటివ్గా కనపడదు, కోపం రాదు, విసుగు రాదు, విష మన నుంచి దూరం అయిపోదాం అనేటువంటి బాధ కలగదు, ఆలోచన రాదు. అందరూ మనకి దగ్గరగా ఉంటారు. అందరూ ఎలా ఉంటారు? తామరాకు మీద నీటి బొట్టులానే ఉంటారు. ఏది గ్రహించాలో, దేన్ని తెలుసుకోవాలో దాన్ని మాత్రమే స్వీకరించి మిగతా విషయాలన్నింటినీ కూడా లౌకికంగా వదిలేస్తూ ఉంటారు. అటువంటి శక్తి కలిగి ఉండడం వశ్యశక్తి. అటువంటి వశ్యశక్తి శ్లోకం ద్వారా కలుగుతూ ఉంటుంది.